మంచి మోడల్ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేస్తున్నా. దీనికోసం నేను ఇక్కడ ఈ యొక్క శారీ యొక్క మ్యాచింగ్ పైపింగ్ అయితే తీసుకున్నానండి. చూడండి, ఇది దీన్ని ఇప్పుడు పైపింగ్ మనం ఎలా కట్ చేసుకోవాలనేది చూపిస్తాను. ఇలా ఎప్పుడైనా క్రాస్లో ఉన్న శాటిన్ తీసుకోవాలి. శాటిన్ వచ్చేసి మన క్రాస్లో ఉండాలండి. ఇలా రెడీ చేసుకోవాలి. సో ఇది మనకి కొంచెమే ఉంది, సరిపోదు. మళ్ళీ దీనంతా మళ్ళీ ఇంకొక పైపింగ్ అయితే రెడీ చేసుకున్నా. ఇలా రావాలన్నమాట పైపింగ్ అయితే సన్నగా. చూడండి, ఇలా రావాలి. సో ఇప్పుడు మనం పైపింగ్ అనేది రెడీ చేసుకున్నాం. ఈ యొక్క బ్లౌజ్కి ఇది మ్యాచింగ్ అన్నట్టు శారీ వచ్చేసి కొంచెం ఇందులో మ్యాచ్ అయ్యింది. ఇలా క్రాస్లో కట్ చేసుకోవాలి.
పక్కన వస్తుంది రిస్క్ రాదే.
మంచి మోడల్ బ్లౌజ్ అండి నేను కుట్టేది. ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
ఏప్రిల్ ఫస్ట్ నుంచి.
సౌండ్ తక్కువ, కొంచెం తక్కువ వెయిట్. ఇలా కట్ చేసుకోవాలి సన్నగా. ఒక వన్ ఇంచు ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని సీదా పెట్టుకోవాలి. ఈ పీస్ దీని మీద ఉల్టా పెట్టేసుకోవాలి. ఇలా క్రాస్లో కుట్టు వేసుకోవాలండి. ఇలా ఇప్పుడు ఉల్టా తీసుకొని ఉల్టా వైపు ఇలా పైపింగ్ అనేది వేసుకోవాలి. చూడండి, ఇలా
నానా సీఎం రెండో కారులో ఉన్నారు. అలా చెప్తున్నావు అల్లుడు. ఒక విఐపి కార్ని డ్రైవ్ చేస్తున్న డ్రైవర్కి కొంచెం టెన్షన్గా ఉంది. నాకు ఇష్టం కరెక్ట్.
ఇలా సన్నగా రెడీ చేసుకోవాలి.
నేను వర్షం చేస్తాను, మీరు సంతోషం.
చాలా మందికి పైపింగ్ ఎలా రెడీ చేసుకోవాలో తెలియదండి. ఈ ప్రాసెస్లో అయితే రెడీ చేసుకోవాలి. ఇలా వన్ ఇంచ్ విడ్త్ తీసుకొని ఉల్టా వైపు పైపింగ్ పెట్టేసుకొని ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. నేను డబల్ పాదం మీదనే నేను పైపింగ్ అయితే రెడీ చేసుకుంటున్నా. మంచి మోడల్ బ్లౌజ్ అండి నేను ఇప్పుడైతే స్టిచ్చింగ్ చేసేది. ఇంతేనండి, ఇలా కుట్టుకోవాలి. ఇప్పుడు ఇది సమానంగా కట్ చేసి దీన్ని మనము కుట్టు పెట్టుకుంటామో అంతవరకు చూసుకోవాలి. ఇప్పుడు నేను ఒక హాఫ్ ఇంచ్ మందమే కుట్టు పెట్టుకుంటానండి. కొంతమంది పావు ఇంచు పెట్టుకుంటారు. కాకపోతే కుట్లు మనం తొడగంగా తొడగంగా జాయింట్స్ అనేది అంటే మనము అతుకు వేసుకుంటాం కదా, షోల్డర్ జాయిన్ చేసుకోవడం, లేకపోతే చేతులు వేసుకోవడం. సో అక్కడ మనకి క్లాత్ అనేది పికిలిపోయే ఛాన్స్ ఉంటుంది. అంటే అప్పుడప్పుడు పోగులు అనేది ఊడిపోతుంది కదా. కాబట్టి మనం ఇలా హాఫ్ ఇంచు కుట్టు మందం పెట్టుకుంటే మనం ఎన్నిసార్లు బ్లౌజ్ తొడిగినా కూడా పికిలిపోదు అన్నట్టు చాలా బాగుంటుంది. హాయ్ సిస్టర్, ఎవరో తిన్నారా అని అడుగుతున్నారు. నిన్న తిన్నానండి, అన్నం తినేసి ఇగో బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ స్టార్ట్ చేశాను కుట్టడం అయితే. ఎందుకంటే ఈ ఒక్క బ్లౌజ్ రేపు నేను అర్జెంటుగా ఇచ్చేది ఉంది అట్లా అనేసి ఇలా సన్నగా రెడీ చేసుకొని పెట్టుకోవాలి. చూడండి, ఇలా రావాలన్నమాట పైపింగ్ అయితే.
నాకు నచ్చావు. ఏదైనా డైలాగ్ కేటాయించే.
ఫస్ట్ ఇదైతే నాది పాతది, ఒక బ్లౌజ్కి వేయంగా మిగిలింది, ఎప్పుడైనా పడేసుకోవద్దండి, మనకి యూజ్ అవుతుంది. ఇప్పుడు నేను ఇక్కడ ఒక మోడల్ బ్లౌజ్ అని చెప్పాను కదా, సో ఇది ఓపెన్ చేస్తున్నా.
శాంపుల్గా చూపించా.
మంచిగా ఇలా మడత పెట్టుకొని ఫోల్డింగ్ చేసి పెట్టుకోండి. మీరు ఎన్ని రోజులకు బ్లౌజ్ కుట్టినా కూడా మీకు ముడత అనేది కాకుండా నీట్గా ఉంటుంది. ఎప్పుడైనా బ్లౌజ్ అయితే కట్ చేసుకున్న తర్వాత ఇలా పెట్టుకోవాలి.
మొదలెట్టి నా కథతో ముగిస్తావో, నీ కథతో ముగిస్తావో.
ఇది వచ్చేసి షేప్ పట్టిది, ఇది ఫ్రంట్ పార్ట్,
కొద్దిసేపటి క్రితం మన రాష్ట్ర ముఖ్యమంత్రి అచ్యుతరామయ్య గారు తీవ్ర గుండెపోటుతో హాస్పిటల్లో చేరారు.
ఇది ఫ్రంట్ పార్ట్ అండి.
హాస్పిటల్లో ఉన్న మన రాష్ట్ర ముఖ్యమంత్రి అచ్యుతరామయ్య గారి
ఫ్రంట్ పార్ట్ కూడా నేను మోడల్ పెట్టుకున్నాను ఫ్రంట్ సైడు, అది ఎలా ఉన్నదో చూపిస్తాను.
ఆకుడు బలరామకృష్ణయ్య గారు సీఎం తమ్ముడు కొడుకు
మామిడి పరిస్థితి సీఎం గారు కట్టిన స్ట్రోక్ అక్కడ చేశాం. ఆయనకు వచ్చిన స్ట్రోక్ చాలా మ్యాసివ్ స్ట్రోక్. ఈసారి ఎవరు వాళ్ళు తట్టుకోలేరు. కానీ ఈసారి అటువంటి స్ట్రోక్ ఆయన బతకడం చాలా కష్టం.
ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్.
టెన్షన్ కలిగించే విషయాలు ఐసీయూలో పడుకోబెట్టడం. Please take care. వాడిని ఒకసారి చూడొచ్చు. Sure sure.
ఇది వచ్చేసి హ్యాండ్స్.
నువ్వు ఇలా హడావిడి చేసి కంగారు పడి అసెంబ్లీ సెషన్స్ క్యాన్సిల్ చేయకు. జనానికి చాలా సమస్యలు ఉన్నాయి. నువ్వు చెప్పినట్టే చేద్దాం. ముందు రెస్ట్ తీసుకో. ప్రధాన స్ట్రోక్ వస్తే బతకడు.
చూడండి, ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్కి సారీ బ్యాక్ పార్ట్కి పైపింగ్ వేసుకుంటున్నా. నెక్ చూసారా ఎంత బాగుందో మోడల్గా.
తీవ్ర గుండె నొప్పితో రెండు రోజుల క్రితం హాస్పిటల్లో చేరిన మన రాష్ట్ర ముఖ్యమంత్రి అచ్యుతరామయ్య గారు ఈ రోజు తెల్లవారుజామున మళ్లీ గుండెపోటు రావడంతో మృతి చెందారు.
ఇదన్నమాట. కట్ కట్ తీసానండి, మొత్తం కట్ వర్క్ వచ్చింది కింద.
అధికార లాంఛనాలతో
ఇదంతా మనం ఇప్పుడు పైపింగ్ అయితే చేసుకుందాం.
అంత్యక్రియలు జరుగుతాయని ప్రభుత్వం ప్రకటించింది.
మావయ్య
మన పార్టీకి ఈ స్టేట్కి పెద్ద దిక్కుగా ఉన్న అచ్యుతారాయణ చనిపోవటం నిజంగా మనకు తగిలిన పెద్ద షాక్.
చూడండి, ఇలా
ఆయన పాలనపై ప్రజలకు ఎన్నో ఆశలు ఉన్నాయి. వాటిని నిజం చేయాలంటే మన భరద్వాజని ఈ ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోబెట్టడం.
మార్నింగ్ నుంచి లైవ్ వీడియో చేద్దామని నాకు అస్సలు కుదరలేదండి, అందుకే ఇప్పుడు వీలైంది చేస్తున్నా.
భరద్వాజ్,
చూడండి ఇలా.
మిస్టర్ భరద్వాజ్, నాదో చిన్న రిక్వెస్ట్.
ఇప్పుడు ఈ కట్ వచ్చింది చూసారా, ఈ కట్ దగ్గర
నా స్నేహితుడు కూడా సమీపంలో నాకెక్కడో చిన్న అనుమానం ఉంది. ఊరంతా చూసి ఆ ఊరి వాళ్ళు రేపు ఏ గొడవ లేవకముందే మనం సిబిఐ ఎంక్వైరీ. అలాగే నేను పెట్టే
ఈ మూల దగ్గర మనం చిన్నగా కట్ చేసుకుందాం. కొంచెం సౌండ్ తక్కువ పెట్టు మావయ్య.
మొత్తాన్ని దరిద్రంగా సాధించాలని I'm proud of you.
ఇలా ఇలా చిన్న కట్ చేసుకొని దీని అనేది ఇది కొంచెం కిందికి తిప్పాలి.
చేయాలి.
చూసారా, సేమ్ మళ్ళీ ఇక్కడ మనం ఖర్చు అయితే పెట్టుకోవాలి ఇలా. సేమ్ మళ్ళీ ఇక్కడ కూడా చిన్న టక్స్ అయితే పెట్టుకోవాలి. మనకి ఇక్కడ మొత్తం స్కాలప్ వచ్చింది కాబట్టి మనం కట్ చేసుకుంటా నిదానంగా కుట్టుకోవాలండి. ఇప్పుడు సేమ్ యాస్టీస్ మళ్ళీ కట్ చేసుకోవాలి. మళ్ళీ దీన్ని ఇటు రిటర్న్ తిప్పేసేయాలి. రిటర్న్ తిప్పేసి ఇలా రౌండ్గా స్కాలప్ వచ్చిన దగ్గర ఇలా కుట్టుకుంటూ వెళ్ళాలి. మళ్ళీ సేమ్ యాస్టీస్ మళ్ళీ కట్. అంటే మీకు ఇలా చూస్తుంటే ఇలా అనిపిస్తుంది కానీ మొత్తం కుట్టిన తర్వాత లుక్ అయితే చాలా బాగుంది.
ఇక్కడ మళ్ళీ ఇలా ఖర్చు పెట్టుకోవాలి. మనం కుట్టేటప్పుడు కట్ చేసేటప్పుడు మన కత్తెర అనేది చాలా షార్ప్గా ఉండాలి. నేను ఇక్కడ దోరీస్ పెట్టుకోనండి, హుక్స్ పెట్టుకుంటాను. నడుము కూడా పైపింగ్ వేసుకుంటున్నా. చూడండి ఇలా వచ్చింది మొత్తం ఓవరాల్గా. దీన్ని ఇప్పుడు మనం మెయిన్ బ్లౌజ్ పీస్ మీద కుట్టుకుందాం. సీదా వైపు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత దీన్ని ఏదైతే మనం పైపింగ్ వేసుకున్నామో దీన్ని ఉల్టా పెట్టుకోవాలి. చూడండి ఇలా పెట్టేసుకొని మనం పిన్స్ అయితే పెట్టుకుందాం. అంటే మనకి కదలొద్దు అన్నట్టు క్లాత్ కదలకుండా దీన్ని టైట్ చేసేసుకుందాం. అయిపోయిందండి, మొత్తం పిన్స్ పెట్టుకోవడం అయితే కంప్లీట్. చూడండి ఇప్పుడు ఇలా అన్నిటికీ పిన్స్ అయితే పెట్టుకున్నాం కదా. తర్వాత మనం చుట్టూరా కుట్టు అయితే వేసుకొని వద్దాం. కనిపిస్తుందా క్లియర్గా? చూడండి ఇలాగా. ఇప్పుడు ఈ పిన్ అనేది ఇక్కడ పక్క పెట్టుకున్నాం, ఎందుకంటే ఇది సైడ్కి పోకుండా. చూడండి ఇప్పుడు ఈ స్కాలప్ మొత్తం కుట్టుకోవాలి మనం.
ఇప్పుడు ఈ పిన్ తీసేస్తున్నా. ఇప్పుడు మనకి పిన్తో పని లేదు. చూడండి, చుట్టూరా కుట్టు వేసుకున్నాం కదా, మొత్తం నెక్ అంతా మనకు కంప్లీట్ అయింది. ఇప్పుడు మనం నడుము కూడా కుట్టేసుకుందాం. సో ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసుకుందాం. మిడిల్లో ఉన్న క్లాత్ అలాగే ఈ మధ్యలో కట్ చేసుకుందాం. ఇప్పుడు ఓకేనా? ఇప్పుడు మనకి ఏదైతే తిరుగుతుందో, రిటర్న్ తిరుగుతుందో దాన్ని మనం ఇలా ఖర్చులు అయితే పెట్టేసుకోవాలి. మనకి ఈ మూల దగ్గర కనిపిస్తుందా, ఏదైతే స్కాలప్ తిరుగుతుందో ఆ మూల దగ్గర మనం ఇలా కటింగ్ అయితే వేసుకోవాలి. మళ్ళీ సేమ్ ఇది ఒక మూల దగ్గర. పిన్స్ అయితే తీయలేదండి నేను. పిన్స్ తీసుకో తీయ ముందుగా కటింగ్ చేసుకోవాలి. ఎందుకంటే పిన్స్ తీసిన తర్వాత ఎక్కువ ఈ కింద క్లాత్ ఉంటుంది కదా, ఈ క్లాత్ వచ్చేసి మనకి కటింగ్ చేసేటప్పుడు పడిపోతుంది కత్తెర కింద. అప్పుడు మళ్ళీ మనం ఏం చేసినా కూడా బ్లౌజ్ అనేది ఖరాబ్ అయిపోతుంది.
చేస్తున్నారు
ఓకేనా?
ఇప్పుడు మళ్ళీ ఇక్కడ చూడండి ఎంత బాగా వస్తుందో బ్లౌజ్ అయితే, చాలా బాగా వస్తుంది. రిటర్న్ తీసిన తర్వాత ఆ షేప్ అనేది కూడా మస్తు వస్తుంది. ఇప్పుడు మీకు చూపిస్తా, పిన్స్ మొత్తం తీసేస్తున్నా. మనము ఇలాంటి బ్లౌజులు కుట్టుకున్నప్పుడు మంచిగా వెనక సైడ్ హుక్స్ పెట్టేసుకొని పైన ఒక బట్ట పెట్టుకుంటే చాలా అందంగా కనిపిస్తుంది అండి మనకి, షోల్డర్ కూడా జారదు. ఇప్పుడు ఈ ఈ మధ్యలో ఉంది కదా ఏదైతే మనం పైపింగ్ వేసుకున్నామో చూడండి, ఖర్చులు మొత్తం ఇటు సైడే ఉన్నాయి, ఖర్చులు బయటకు మొత్తం పోగులు వచ్చేది ఉంది కదా. ఈ మధ్యలో ఈ రెండింటికి మధ్యలో చేయి పెట్టేసి ఈ యొక్క ఇక్కడున్న క్లాత్ని ఈ మధ్యలోకి తీసుకోవాలి. లోపల వేళ్ళు ఉంటాయి కదా, ఈ వేళ్ళ లోపలికి మనం ఈ క్లాత్ అనేది అందియాలి. ఇంతేనండి, బయటికి రిటర్న్ తీసేయాలి. చాలా బాగా వస్తుంది బ్లౌజ్ అయితే, లుక్ చూడండి చూపిస్తా. ఇప్పుడు స్కాలప్ పెట్టుకున్నాం కదా, ఇట్లా క్లాత్లు ఎక్స్ట్రా వస్తాయి. ఇవి మనం ఏం చేయాలి, కట్ చేసుకోవాలి.
ఈ సంగతి నాకు రోహిత్ శర్మ
ఈ అప్పుడే స్టార్టింగే కట్ చేసుకోవాలండి, నేను కట్ చేయలేదు మర్చిపోయినా. మనం ఏదైతే స్కాలప్ తీసుకున్నామో ఒకసారి దీన్ని వేలుతోటి ఇట్లా బయటకు అనేది తీయాలి.
టీం అటు ఇటు కనిపిస్తే బ్యాటింగ్ ప్రాబ్లం అవ్వచ్చు.
కుట్టుకునేటప్పుడు వీటి షేప్ అనేది బాగా వస్తుంది. ఇలా రిటర్న్ తీసినప్పుడు కనిపించట్లేదు కదా. ముడుచుకుపోయిన క్లాత్ మొత్తం మనం బయటకు తీయాలి. ఇలా రిటర్న్ తీసినప్పుడు ఇలా వస్తుంది అన్నమాట క్లాత్. వచ్చినప్పుడు ఏం కాదండి, టెన్షన్ పడకుండా దీన్ని కత్తెరతోటి ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఇది ఎక్స్ట్రా క్లాత్ కాబట్టి, పైపింగ్ అయితే కాదు కదా, ఎక్స్ట్రా క్లాత్.
ఉండాలి బాల్ పిచ్చింగ్ చేస్తున్నాడు, బహుశా ఎక్స్పెక్ట్ చేయలే అక్కడ.
దీన్ని స్టార్టింగే కట్ చేయాలి, కానీ నేను కట్ చేయలేదు. ఇంతేనండి. ఇప్పుడు మనం కుట్టు వేసుకుందాం. కుట్టు వేసుకుంటే ఎలా వస్తుందో నేను చూపిస్తా.
కేకేఆర్ ఫైట్ చేస్తున్నారు ఇప్పటికి కూడా. సెన్సర్ కూడా
దీన్ని ఇలా గోరు బట్టి గుంజితే మనకు షేప్ అనేది వస్తుంది.
చిన్న బౌండరీ క్లియర్ అయింది.
దీన్ని గోరు సహాయంతో కొంచెం ఇలా పైకి అన్నట్టు ఇలా మనకు మూల అనేది కనిపించాలి. నేను చూపిస్తా. ఇక్కడికి వచ్చినాం కదా, ఇది మనకి కొన అనేది ఎగ్జాక్ట్లీ కనిపించాలి అంటే దీన్ని ఇలా లాగి పట్టి గుంజండి, ఇలా కొంచెం షేప్ అనేది వచ్చేటట్టు. చూడండి, ఇలా ఈ కొన ఉంది కదా, ఈ కొనని కొంచెం ఇలా గోరుతోటి టైట్ చేసి మన సైడ్ గుంజుకోండి, షేప్ అనేది వస్తుంది. సేమ్ యాజ్ it is ఇది కూడా అంతే, ఇలా ఇలా రావాలి. ఈ షేప్ అనేది ఇలా రావాలన్నమాట. ఆ రౌండ్ షేప్ అనేది ఇలా వి టైప్ రావాలి పైకి. కొంచెం సౌండ్ తక్కువ పెట్టు మావయ్యా. ఇది ఇలా కొంచెం గుంజినట్టు పట్టుకోవాలండి. చూడండి, ఇలా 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 పట్టుకోవాలి. ఇలా పైపింగ్ అనిపించలేదు కదా కొంచెం. బా ఇది మనం నడుము కూడా కుట్టు వేసుకుందాం. చూడండి, ఇలా
మట్టిని నమ్ముకుంటే ఎంత చిన్నవాడైనా పనికొస్తాడు. అదే మట్టిని అడ్డం ఎంత పెద్దవాడైనా నీళ్లాగి పైకి పోతాడు. కర్ణాటక మట్టిని పట్టణాన్ని
చుట్టూరా కుట్టు వేసుకుందామండి.
అమ్మా,
నీ చెల్లెలు తప్ప ఇంకా వెయిటింగ్ లేదు. మూడు గంటల నుంచి రెడీ అయ్యారు.
చూసుకుంటూ కుట్టుకుంటున్నా.
కుర్రాడు ఎలా ఉన్నాడు?
మనకి ముడత రాకుండా నీట్గా సదురుకుంటూ చూసుకోవాలండి. ఇప్పుడు ఎక్స్ట్రా వచ్చింది మొత్తం కట్ చేసుకుందాం. ఇప్పుడు ఇటు కూడా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేద్దాం. సో ఇప్పుడు ఫైనల్గా మనం బ్యాక్ సైడ్ వేసుకునే టక్స్ అయితే వేసుకుందాం. చూపిస్తానండి బ్లౌజ్ ఎలా వచ్చిందో వర్క్. ఇక్కడ నుంచి ఫోర్ ఇంచ్, ఈ స్టార్టింగ్ నుంచి ఇక్కడికి ఫోర్ ఇంచెస్ విడత పెట్టుకొని మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ మనం టక్స్ అనేది వేసుకుందాం. ఇక్కడ రబ్ తీసుకోవాలి. నాలుగు ఇంచు పొడవులో కుట్లు వేసుకోవాలి. కార్తీక్ కొంచెం సౌండ్ తక్కువ పెట్టినానా?
ఎంతసేపు అయిపోయింది?
ఇగో చూడండి, ఇది ఇలా వచ్చిందన్నమాట.
నమస్కారం, న్యూస్ కి స్వాగతం.
ఇది
ముఖ్యాంశాలు.
ఇది ఓవరాల్గా బ్యాక్ పార్ట్
భూములపై ముదురుతున్న వివాదం. హెచ్సియుకి అంగుళం లేదన్న
చూపిస్తా చూడండి.
గుర్తించలేదన్న వైసీపీ రిజిస్ట్రార్. సెంట్రల్ వర్సిటీ భూములు అమ్మాలన్న ఆలోచన సరికాదన్న బీజేపీ. పరిరక్షణకు అవసరమైతే న్యాయ పోరాటం
ఎలా ఉంది చెప్పండి బ్లౌజ్ లుక్. మొత్తం పైపింగ్ లోడింగే చేసుకున్నాను
హైదరాబాద్ లో గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్ ఏర్పాటుకు వాన్గార్డ్ సంసిద్ధత. సీఎంతో ప్రతినిధుల చర్చ. రెండు వేల ఐదు వందల మందికి
చూడండి లోడింగ్.
రాక.
టీడీపీలో సంస్కరణల కోసం హోదా లోకేష్.
వేరే యాప్ చేయకు.
సానుకూల కార్యకర్త కూడా ఎంపీ ఎన్నికల్లో పోటీ చేసే రోజు రావాలని ఆకాంక్ష.
దాని గురించి అనుకోని ఏం లేదు, చూసుకుంటే యూట్యూబ్ చూసుకోవాలి.
ఇక్కడ వచ్చేసి నేను డోరీస్ పెట్టుకోనండి, ఉక్స్ పెడతాను దీనికి.
పరారీలో రాజీవ్ గాంధీ కాపాడు. హైదరాబాద్లో నెల్లూరు పోలీసుల గాలింపు.
ఇలా ఉక్స్ వస్తుంది.
వారి చేతిలో బందీలకు
అలాగే ఇక్కడ ఈ కలర్ ఏదైతే మనం సాటిన్ వేసుకున్నామో చూడండి, ఈ కలర్ బటన్ అయితే రెడీ చేస్తాను నేనే.
ఛత్తీస్గఢ్ బీజాపూర్ జిల్లాలో మరో అప్పారావు
రెడీ చేసి బ్లౌజ్కి అయితే పెడతాను. ఎలా వచ్చిందో లాస్ట్కు నేను చూపిస్తానండి బ్లౌజ్ అంతా. నెక్స్ట్ వీడియో తీసినప్పుడు నేను పెడతాను ఓవరాల్ లుక్ అయితే.
విజయవంతమైన వాటర్ డ్రోన్ పరీక్ష. శత్రు దేశాల యుద్ధ నౌకలపై పటిష్టం కానున్న నిఘా.
ఇలా బ్యాక్ సైడ్ కూడా చూపిస్తున్నా. ఇలా టక్స్ అయితే వేసుకోవాలి బ్యాక్ సైడ్. అంతేనండి.
పూర్తిగా ప్రభుత్వ భూమి అని టీజీఐఐసీ, తెలంగాణ ప్రభుత్వం ప్రకటించాయి.
ఇది బ్యాక్,
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఐఎంజీ భారత ప్రైవేట్ లిమిటెడ్ కు కేటాయింపులు రద్దయ్యాయన్న టీజీఐఐసీ సుదీర్ఘ న్యాయ పోరాటం తర్వాత ప్రభుత్వానికి అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందని తెలిపింది.
ఇది ఫ్రంట్.
హెచ్సియు అధికారుల సమక్షంలోనే
ఇప్పుడు ఫ్రంట్ అండ్ స్లీవ్స్ కుట్టుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కూడా నేను చూపిస్తా.
ప్రభుత్వ ప్రకటనను హెచ్సియు ఖండించింది. హద్దులు నిర్ణయించేందుకు ఎలాంటి వర్తించలేదని, పర్యావరణం, జీవ వైవిధ్యం కాపాడటం కోసం ఆ భూములను హెచ్సియుకి ఇవ్వాలని కోరుతున్నామని డిప్యూటీ రిజిస్ట్రార్ ప్రకటన విడుదల చేశారు.
ఇది ఫ్రంట్ అండి, ఇంకా కుట్టుకోలేదు. ఫ్రంట్ కూడా నేను కట్ వర్క్ తీసాను, స్కాలప్ ఫ్రంట్ సైడ్. అంటే కొంచెం షేప్ మంచిగా వచ్చేటట్టు ఇలా ఇలా తీసి ఇలా కట్ చేసి మళ్ళీ ఇలా వచ్చి ఇలా వస్తుంది మనకు ఫ్రంట్.
రంగారెడ్డి జిల్లా శేరిలింగంపల్లి మండలం కంచగచ్చిబౌలిలో ఉన్న నాలుగు వందల ఎకరాలకు సంబంధించిన భూ వివాదం కొనసాగుతోంది.
చాలా బాగుంటుందండి ఇది కూడా.
ఈ భూమిని ప్రభుత్వం టీజీఐఐసీకి కేటాయించగా ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేలా చదును చేసే పనులు జరుగుతున్నాయి. పనులను యూనివర్సిటీ విద్యార్థులు ఆదివారం అడ్డుకోగా పోలీసులు వారిని అక్కడి నుంచి తరలించారు.
హ్యాండ్ వచ్చేసి
పోలీసుల చర్యలను విద్యార్థి సంఘాలు, బీజేపీ, బీఆర్ఎస్ ఖండించాయి.
హ్యాండ్ కూడా నేను కర్రీ తీసాను, చూపిస్తా.
ఈ నేపథ్యంలో భూములపై ప్రభుత్వం ప్రకటన విడుదల చేసింది.
మా ఇంటికి పోయి నాయన దగ్గర
ఆ భూమి పూర్తిగా ప్రభుత్వానిదేనని, స్వార్థ ప్రయోజనాల కోసం కొందరు రాజకీయ నాయకులు విద్యార్థులను రెచ్చగొడుతున్నారని పేర్కొంది.
ఇది ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఇలా కట్ అయితే తీసాను.
కంచగచ్చిబౌలి గ్రామం సర్వే నంబర్ ఇరవై ఐదులోని నాలుగు వందల ఎకరాల భూమిని రెండు వేల నాలుగు జనవరి పదకొండున అప్పటి ప్రభుత్వం క్రీడావసతుల అభివృద్ధి కోసం ఐఎంజీ ఐకాన్ని భారత ప్రైవేట్ లిమిటెడ్కు కేటాయించినట్లు పర్యావరణ ఐఎంజీ ఆ ప్రాజెక్టును ప్రారంభించకపోవడంతో రెండు వేల ఆరు నవంబర్ ఇరవై ఒకటిన ప్రభుత్వం భూ కేటాయింపులు రద్దు చేసి యూనివర్సిటీలు పర్యాటక సాంస్కృతిక కేంద్రంకు కేటాయించినట్లు తెలిపింది.
సో వీటి స్టిచ్చింగ్ ప్రాసెస్ అయితే మన యూట్యూబ్ ఛానల్లో నేను అప్లో అప్లోడ్ చేస్తానండి. అంటే ఇది వచ్చేసి మనకి లైవ్లో చూపిస్తున్నా కదా, నేను మొత్తం బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసి వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. So thank you for watching. Next ఈ బ్లౌజ్ యొక్క స్టిచ్చింగ్ ప్రాసెస్ అయితే వస్తుంది, చూడండి.
ప్రభుత్వ నిర్ణయాన్ని సవాల్ చేస్తూ ఐఎంజీ హైకోర్టు, సుప్రీంకోర్టుకు వెళ్ళినప్పటికీ ఆ భూములు ప్రభుత్వానికే చెందుతాయని తీర్పులు వెలువరించినట్లు ప్రభుత్వం పేర్కొంది.
నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching all of you.
TGIIC విజ్ఞప్తి మేరకు శేరిలింగంపల్లి మండలం డిప్యూటీ కలెక్టర్, తహసీల్దార్ రెవెన్యూ రికార్డుల ప్రకారం కంచగచ్చిబౌలి సర్వే నంబర్ ఇరవై ఐదులోని నాలుగు వందల ఎకరాలు.